కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన దయను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలమందు వాక్యం వింటున్నటువంటి బిడ్డలందరి కొరకు మీ పాదాల చెంత మొరపెడుతూ ఉన్నాను. తండ్రి, వారి కుటుంబంలో ఉన్న చదువుకుంటున్న బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాను. తండ్రి, బిడ్డలు చాలామంది పరీక్షలు రాశారు ప్రభా, టెన్త్ ఎగ్జామ్ కూడా పూర్తి చేశారు. మా బిడ్డలు ఇప్పుడు చాలామంది నీట్ ఎగ్జామ్ కొరకు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. దయచేసి మే మాసం ఆ ఎగ్జామ్ జరగబోతూ ఉంది. మా బిడ్డల్ని మీ జ్ఞానముతో నింపండి ప్రభా, నీ కృపతో నింపండి. బిడ్డలపైన మీ మహా కనికరాన్ని చూపెట్టమని ప్రార్థిస్తున్నాను. మీరెంతైనా చాలిన దేవుడు స్వామి. ప్రతి బిడ్డ పట్ల మీరు కృప చూపెట్టండి నా తండ్రి. ఎంతోమంది బిడ్డలు చదువు పూర్తి చేసుకొని ఉద్యోగం కనిపెడుతూ ఉన్నారు. బిడ్డలకు మంచి ఉద్యోగం ఇవ్వండి. ఎంతోమంది బిడ్డలు వివాహం కొరకు కూడా చూస్తున్నారయ్యా. దయచేసి మీరు కృప చూపెట్టండి ప్రభా. తండ్రి, వివాహం కొరకు చూస్తున్న మా ప్రియ బిడ్డలు చాలామంది ఉన్నారు ప్రభా. తండ్రి, బిడ్డ వంశీ కొరకు ప్రార్థిస్తున్నాను. తండ్రి, ఓ చక్కటి బిడ్డని తను తను ఆశించిన రీతిగా దైవభక్తి కలిగిన బిడ్డను మీరు దయచేయండి. మీరే ఎంతమంది బిడ్డలు వివాహం కొరకు ఎదురు చూస్తున్నారో వారందరి విషయంలో కనికరం చూపెట్టుమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. April మాసం మూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, రెండవ రాసుల గ్రంథము ఆరవ అధ్యాయం ఆరవ వచనం. ప్రవక్త అంతో చెప్తున్నారు వారు, ఎరవు తెచ్చిన గొడ్డలి అని. ప్రియులరా, గమనించవలసిన విషయం అది అరువు తెచ్చిన గొడ్డలి. ప్రియులర, వాక్యంలో సెలవిచ్చిన సమాచారాన్ని గమనించాలి. ఆ శిష్యుడు అంటున్నాడు, ఎరువు తెచ్చిన గొడ్డలి అని మొరపెట్టాడు. ఈ రోజున ఆ గొడ్డలి ఎవరు అంటే మనము బైబిల్లో ఈ రీతిగా చదవగలం. పరిశుద్ధ గ్రంథమైన బైబిలు ఇర్మియా గ్రంథము పదహైదవ అధ్యాయము, సారీ యాభై ఒకటవ అధ్యాయం ఇరవైవ పంతొమ్మిదవ వచనము ఇరవైవ వచనం. యాకోబునకు స్వాస్థ్యమగువాడు వాటి వంటి వాడు కాడు, ఆయన సమస్తమును నిర్మించినవాడు. ఇశ్రాయేలు ఆయనకు స్వాస్థ్యముగానున్న గోత్రముల సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. నీవు నాకు గండ్ర గండ్రగొడ్డలి వంటి వాడవు, యుద్ధాయుధము వంటి వాడవు. నీ వలన నేను జనములను విరగొట్టుచున్నాను, నీ వలన రాజ్యములను విరగొట్టుచున్నాను. ప్రియులరా, గమనించాలి. దేవుడు నాకు గండ్రగొడ్డలి వంటి వాడు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఆ గండ్రగొడ్డలి ఎవరంటే ఏ సర్వశక్తిమంతుడైన దేవుడు. ఈ స్థలంలో చెప్పిన మాట, మేము మీ మీ దగ్గరున్న స్థలము ఇరుకు ఇరుకుగా ఉంది, మేము వెళ్ళి తలా ఒక మ్రాను తీసుకొని వస్తాం, వేరొక స్థలంలో మేము నివాసమును కట్టుకొందాము అని చెప్పి ఇప్పుడు గొడ్డలి విషయమై మాట్లాడుతూ ఉన్నారు. ఎరవు తెచ్చుకున్న గొడ్డలది నీళ్ళలో పడిపోయాదని. ఆ గొడ్డలి ఎవరంటే నా యేసు ప్రభుల వారే. ఆయన గండ్ర గండ్రగొడ్డలి లాంటివాడు. దాన్ని ప్రవక్త శిష్యులు నీళ్ళలో పడవేశారు. యేసు ప్రభుల వారు గండ్రగొడ్డలి వంటి వాడు. దాన్ని మనము కూడా నీళ్ళలో పడవేసుకుంటూ ఉన్నాం. నీళ్ళలో పడవేయడం అంటే, నీళ్ళు అంటే సందర్భమును బట్టి అర్థం మారుతూ ఉంటుంది. నీళ్ళంటే లోకమని అర్థం. ఎన్నో పర్యాయాలు మనము దేవుని కొరకు కట్టుకునే నివాసం విషయంలో మనము యేసు ప్రభుల వారిని, గండ్రగొడ్డలి అయిన ప్రభుల వారిని లోకంలో విడిచిపెట్టేస్తూ ఉన్నాం. దయచేసి గమనించాలి. ఈరోజు చాలామంది దేవుని కొరకు ఒక నివాసాన్ని కట్టకపోవటానికి, లేక తమ కొరకు ఒక నివాసమును, ఆధ్యాత్మికమైనటువంటి ఓ చక్కటి గృహమును కట్టుకోకపో పోలేకపోవటానికి గల కారణం గొడ్డలి లేక. ప్రియులారా, ఆ గొడ్డలి నీటిలో పడిపోయాది. ఇప్పుడు ప్రవక్తను పిలిచి చెప్తున్నారు, అయ్యా ఎరువు తెచ్చుకున్న గొడ్డలినని. కాబట్టి ప్రభుని పోగొట్టుకున్న తరువాత మనము ప్రార్థించాలి, ప్రభువా నేను ఈ లోకంలో మిమ్మల్ని వదిలిపెట్టేశాను, నన్ను క్షమించండి ప్రభువా, నిన్ను పోగొట్టుకున్నాను, నన్ను క్షమించండి. ఎలీషా ప్రవక్త అడుగుతున్నాడు, ఎక్కడ అది పడిపోయాదని. అందుకు అతనికి ఆ స్థలమును చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్ళ వేయగా గొడ్డలి తేలెనని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, ప్రవక్తకు ఆ స్థలాన్ని చూపెట్టాడు. ఈ రోజున మన గొడ్డలైన ప్రభుల వారు ఎక్కడ మనం పోగొట్టుకున్నామో ఆ స్థలాన్ని చూపెట్టాలి. దేని కొరకు ఆ కృపగల దేవుని మనం పోగొట్టుకున్నామో ఆ స్థలాన్ని చూపెట్టాలి. ప్రవక్త చేసిన పని, ఒక చెట్టు కొమ్మను నరికి ఆ స్థలంలో పడవేశాడు. వెంటనే గొడ్డలి పైకొచ్చాది. ప్రియులారా, గమనించాలి. చెట్టు కొమ్మ నరికి ఆ నీటి మీద వేసినప్పుడు గొడ్డలి పైకి రావడం ఏమిటి అనే ఆలోచన కూడా మనకు కలగచ్చు. చెట్టు పరలోకానికి సాదృశ్యమై ఉంది. ప్రియులారా, గమనించాలి. అయితే నరకబడి వేయబడిన ఆ కొమ్మ నా యేసు ప్రభుల వారికి సాదృశ్యమై ఉంది. అనగా పరలోకం నుండి ఈ లోకంలోనికి ప్రభుల వారు దిగి వచ్చారు. కాబట్టే ఆ కృపగల యేసయ్యని మనము సంపాదించుకోవటానికి ప్రభు కృప దయచేశాడు. బైబిల్లో మనము చదువుకున్నట్లయితే ఎన్నో విషయాలు ఉన్నాయి. ఒక్కసారి ఆ వాక్యాన్ని చదువుకుందాం. ప్రియులారా, మత్తయి సువార్త మూడు పదిలో చెప్పబడిన మాట, ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరు చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలం ఫలింపని ప్రతి చెట్టు కూడా నరకబడి అగ్నిలో వేయబడుతుందని. ఈ రోజున మనం మంచి ఫలములు ఫలించే చెట్లలాగా ఉండాలి. మనం ఫలించకపోతే గొడ్డలి చెట్ల వేరు మీద ఉంచబడి ఉంటుందని. అనగా ఫలించని ప్రతి చెట్టుని ప్రభు వేర్ల దాకా నరికివేస్తాడని వాక్యము సెలవిస్తుంది.
కాబట్టి ఈ రోజున ప్రభు పిల్లలు ఆలోచించవలసినటువంటి విషయం చూడండి. దేవుని పిల్లలు ఈ రోజున ఆత్మీయత కంటే ఆచారాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. దేవుని వాక్యంలో జర్మియా ఇర్మియా గ్రంథం పదవ అధ్యాయం మూడవ వచనంలో చదువుకుంటే, జనముల ఆచారములు వ్యర్థములు, అడవిలో నొకడు చెట్టు నరుకునట్లు అది నరకబడుతుంది, అది పనివాడు గొడ్డలితో చేసిన పని అని వాక్యము సెలవిస్తుంది. కాబ కాబట్టి ఈ రోజున ప్రియులారా, వ్యర్థమైనటువంటి ఆచారాలు చాలామంది పాటిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా అడవిలో ఒక చెట్టు నరకబడినట్టుగా గొడ్డలితో నరికివేయబడతాయి. ఈ రోజున ఆచారము కంటే ఆత్మీయత చాలా ముఖ్యం. ప్రభు పిల్లలుగా గమనించాల్సింది. ఒక్క మాట మీతో నన్ను చెప్పనివ్వండి. ఈ లోకంలో ఆచారాలను నరికివేయటానికి మం ఫలి ఫలింపని ప్రతి చెట్టుని, మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టుని నరికివేయటానికి యేసు ప్రభుల వారు గొడ్డలిగా ఈ లోకంలోనికి వచ్చాడు. ప్రియులరా గమనించాలి, అటువంటి గొడ్డలిని మనం పోగొట్టుకున్నాం. అందుకే ఇంకా ఆచారాల మధ్యన మనం బ్రతుకుతూ ఉన్నాం. అందుకే మంచి ఫలములు ఫలించని వ్యక్తులుగా మనం ఉంటూ ఉన్నాం. గొడ్డలి లేదు. ఈ రోజున గొడ్డలి గండ్రగొడ్డలిగా ప్రజలను విరగొట్టేటటువంటి ఆ గొడ్డలి లేదు. బైబిలు సెలవిస్తుంది. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ప్రియమైనటువంటి వార్లారా, దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా ఈ రోజున ప్రజలను విరగొట్టేటటువంటి ఆ గొడ్డలి లేదు. బాగా వినాలి. అందుకే సంఘాలలో ఆచారాలు పెరిగిపోయాయి. సంఘాలలో ఫలించని చెట్లు ఎక్కువైపోయాయి. మంచి ఫలములు ఫలించని చెట్లు అన్నీ కూడా పనికిరాని చెట్లే, పనికిరాని పిచ్చి మొక్కలే. ఈ రాత్రి ఈసారి ఈ ఉదయకాలమందు మీరు ఆలోచించండి, సంఘంలో మీరు ఫలించే చెట్లుగా ఉన్నారా? మంచి ఫలములు ఫలించేవారుగా చెట్లుగా ఉన్నారా? లేకపోతే ప్రియులారా గమనించాలి. రెండవది, ఆచార సంబంధమైన భక్తిని పాటిస్తూ ఉన్నారా?
యేసు క్రీస్తనే ఆ పరలోకపు తండ్రి గండ్ర గొడ్డలిగా ఈ లోకంలోనికి వచ్చాడు. వచ్చి ఇటువంటి వాటినన్నింటిని కూడా ఆయన నరికివేయటానికి సిద్ధంగా ఉన్నాడు. సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క ఆలోచన వింటున్న ప్రతి బిడ్డ గమనించాలి. మంచి ఫలములు ఫలించని చెట్లను, సంఘంలో ఆచారాలను నరికివేసే గండ్ర గొడ్డలిగా నా ప్రభుల వారు ఈ లోకంలోనికి వచ్చారు. ఈరోజు నీ జీవితం ఎలాగుందో ఆలోచన చేసి దేవుని పాదాల చెంత మొరపెట్టాలని మనవి చేసుకుంటూ ఉన్నాను. ఆమేన్.